నమస్తేను. ఈ నా కొడుకులు ఇంటికాడ ఉన్నాను రా అని చెప్తే, ఆడ అన్న కొండ ఉందంట, ఎక్కిసాం పాండి అని చెప్పి పిలుచుకొని వస్తాను నన్ను వీళ్ళు.
చేసినాము.
అదే బా, దడా కనపడుతుంది చూడు, అది ఎక్కాలంటబ్బా. పెడితే అంట వీడు చూడు. కాదురా, ఆ కొండ ఇప్పుడు ఎక్కేదిరా మనం రా. దానికి దావ ఉందో లేదో తెలియదు కానీ చక్కగా పిలుచుకొచ్చారు. ఇది మెయిన్ రోడ్డు, అటు సైడ్ అన్న రోడ్డు ఉందంట, ఇదా ఎక్కాలంట. ఆడ ఏముంది కూడా అర్థం కాలే. పైన ఏదో చిన్న గుడి ఉందంట, అది నరసింహస్వామి గుడి. ఆడికి పోదామని చెప్పి పిలుచుకొని వచ్చారు. మా కెమెరాలో అంతటికి అయితే కాదు, ఆడ వైట్ కనపడుతుంది చూడండి, ఆడ ఉందంట గుడి. ఆడికి పోవాలని ఇప్పుడు నిద్ర లేపుకొని వచ్చారు వీళ్ళు పొద్దున్నే. బయట రైట్ సైడ్ పోతే దీనిలో ఈ బండిలో ముగ్గురు పోతున్నాం ఇక్కడ. ఏ పైకి దారి ఎట్టా? బండి ఈడ కొంచెం పోతుందా? సర్లేమ్మా. దావైతుందంట. వీళ్ళు బండి ఆడ పెట్టి నడుచుకుంటూ వచ్చిందే బాగుంటుంది కదరా. ఎంటీ బైక్లో ముగ్గురు పోతున్నాం యా. యాడికి అవలే.
ఇది ఆ పెట్రోల్ లేదు, ఏం లేదు.
అంతే. ఈడేమో బండి పెట్టించారు, సైడ్లేకేసా. ఈడ ఆడ చూసి అడుగున్నట్టుంది. కాలేజీ సినిమాలో లారీ ఆడ పక్కన పెడితే పాటలు పాడి దెంగపోతుంది ఆడ దెంగం వల్ల నాది బండి ఇప్పుడు హైలైట్గా ఉంటుంది. వా సంపుతా అంటే ఈ అన్న వీళ్ళిద్దరు రాళ్ళు పైన కింద పెట్టుకుంటారు. వీళ్ళు ఎందుకు కోరికలు కోరినారంట. రానంటే రాళ్ళు వీళ్ళు.
కోరిక వాళ్ళ లవర్తో నాకు పెళ్లి చేయాలి.
ఏందిరా? ఈసారి ఎప్పుడా?
వద్దు.
చెప్పు, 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 ఒకసారి చెప్పు. వాడు అన్ని వినపడింది లేడా? కాదురా, కొంచెమన్నా న్యాయం ఉండాలిరా రే. వాడేదో కోరిక కోరుకున్నా వాడు పెట్టుకుంటే వాని లవర్తో నీకు పెళ్లి కావాలని కోరుకున్నాను చూడు రే.
లవర్ అని ఆయన చెల్లెలు అవుతుంది.
వరుసలు కలుపుకున్నారు అయితే.
వీళ్ళు ఎవరు? నువ్వు మనిషి.
ఏడుంది చూడు కొండ. చూసినా చిన్న కనపడుతుందిరా. ఎక్కిలి దూరం తిరిగిపోతుంది. మీరు ఈసారి
మనమేకం చూసి భయపడతాం, ఇంకేమన్నా వచ్చి మమ్మల్ని దేవుళ్ళు దెంకొని వెళ్ళిపోతాం.
నేను పరిగెత్తా.
పరిగెత్తా మేము. మన ఆటగాళ్ళమా? మనం
ఆటే అని చెప్పేవా? ఇది నిజం అనుకుంటారా? ఇదే రోడ్డు. సడన్ భయపడినారా?
మొర్రలేదు. కృష్ణుడు మొర్రలేదు.
బాగా సెట్ చేయాలే.
మొర్రలేదు దానికి లోపల.
కృష్ణుడే ఉండేది.
లోపల ఏదైనా పెట్టండి. వీడియో పెట్టండి.
ఏం సరే. ఎంత బాగుందో చూడు ప్లేస్.
ఇప్పుడు రోడ్డు ఇట్లే, ఇట్లా పోవాలి ఇప్పుడు. పడుకో, నన్ను ఉంది. ఎట్లా రోడ్డు? ఈడు పాంపర్ నుంచి అయిపోయినా ఈడు. ఇక్కడ ఆడికి రా. రే, ఇట్లా రా దావా, ఇట్లా పోవాలరా పైకి. అది ఈడు మన వచ్చింది ఆడికి రా రే. రే, ఆ బండలకు పేర్లు రాయని పోతున్నాడు.
వాళ్ళ లవర్ పేరు రాయని పోతాడు. ఏ, ఏం పేరు మీ లవర్ పేరు రా? పింకీ, పింకీ.
పింకీ అంట. వాళ్ళ లవర్ పేరు పింకీ.
మా ఇటు.
ఏమన్నా కనపడితే చెప్పండి బావనికి. వా. స్టెప్స్ రే, ఎంత బాగా సెట్ చేసి పెట్టినారు రే, రే.
అప్పుడు నేను పనికి వచ్చా.
ఎప్పుడా?
ఆయమ్మ, పూర్వకాలం.
పూర్వకాలం వచ్చావా? బేదార్ పని చేసినంత ఈజీ కాదాడ.
ఏమనుకోవడం?
పని నేర్చుకోవాలనే సామాన్లు బాండాల.
నాకున్నాయి, అందుకే నేర్చుకున్నా.
ఇది అడి మనిషియా? ఏమంటా చూడ.
వాళ్ళ లవర్ పేరు ఏం చెప్పను? ఏంది?
లవర్ పేరు ఏం పేరా?
చెప్పు బా.
చెప్పు బా, సెట్ చేస్తాం.
చెప్పు వచ్చే.
చెప్పు, చెప్పు. ఏం కావాలి చెప్పు.
చెప్పు నీకు.
నిక్ నేమా, ఒరిజినల్ నేమా రా మంజు? నిక్ నేమా, ఒరిజినల్ నేమా అదే?
ఏం పేరు? పింకీనా?
ఆ. నిక్ నేమా? ఒరిజినల్ పేరు కుక్క పిల్లనా? ఒరిజినల్ పేరు కుక్క పిల్లనా? ఆ?
చెప్పురా. నా గురించి చేయడానికి. చెప్పు.
మరి నేను చెప్తాను రా. చెప్పురా మంజు. చెప్పు, చెప్పు బా, సిగ్గుపడకు, చెప్పు.
ఫస్ట్ నువ్వు చెప్పు.
నాకైతే లవర్ లేదా? నాకు లవర్ లేదు. ఈడు వచ్చేసి ఈడ బెదార్ పని పోతాడు ఈడ. కూలి మంచిగా ఆంటీ వచ్చిందంటే ఆంటీని తోలుకున్నాడు ఈడు. కూలి 600 ఇవ్వాలి ఆమెకు. ఈడు రోజుకి 800 ఇచ్చాడు ఆమెకు. ఏమైందంటే మా ఆంటీ అంటాడు ఈడ. నువ్వు చెప్పురా మంజు.
అది చెప్పు, అది చెప్పు.
అది చెప్పాలా?
కూలి పోయి నంబర్ ఇలా ఇలా అది చెప్పు.
అదే ఇంత దూరం వచ్చాం కదా, ఒక బాటిల్ నీళ్ళు కూడా తెచ్చుకోలే మేము.
చట్నీ, సమోసా.
ఇలా ఎవరి పేరు చిట్టి అంట చూడండి. పూరి ఎవర్రా?
ఎందుకే నన్ను మడగడు వచ్చారు మీడియా?
నెమళ్ళు వచ్చినాయి అన్న. నెమిలి అరిచే ఉంటుంది. ఈడు అరుచాడు కదా, ఏడుంది నీదే?
మా ఎత్తలేయ్యా. మా ఎత్తలే.
రే. రా రే. కంపల్సరీ ఆ రెండు రాళ్ళ మధ్య నుంచి పోవాలంటే ఇప్పుడు తెలియని వాళ్ళం వచ్చాము. ఆల్మోస్ట్ పైకి ఎక్కినట్టే కొండ. ఇంకా ఎక్కద్దా ఎంత ఉందో ఏమో. ఈ నా కొడుకులు ఏమో జోకులు వేస్తాండ్రు. ఇంత ఎండకు వచ్చిన వాళ్ళు కొండ ఎక్కుదామని వచ్చి నీళ్ళు లేరు. ఈ నాకు నీళ్ళు లేకుండా ఏ 1 కిలోమీటర్ ఉంటుంది లే పైకి ఎక్కేద్దాం అనుకున్నారు ఇలా. 1 కిలోమీటర్ రోడ్లో నడిచినంత ఈజీ కాదు కొండ ఎక్కడం. ఎప్పుడు ఎక్కేదిరా?
ఎందుకు నా కథ అయిపోయింది రే.
ఏమే? మళ్ళా బా. అవును, వాళ్ళ ఫోన్ చేసింది.
మే చచ్చిపోతాను మేను. ఏ రా రే.
బ్యాటరీ మచ్చా. ఏమన్నా?
చచ్చిరా కింద పడే. అబ్బా.
ఎత్తు.
ఎంత భయంకరంగా ఉంది. పైకి వచ్చే కొద్దికి భయం వేస్తుంది ఎందుకో. చూడు రే.
రాయి మీద పడితే.
పైకి ఎక్కే కొద్దీ భయం వేస్తుంది ఎందుకో. ఎప్పుడు రాలే ఇక్కడ.
ఎత్తురా బ్యాటరీ. కట్ చేసాడు మళ్ళా. చేయి మళ్ళా. పొరపాటు చేసినా.
ఏంది ఈ కొండలు ఏంటి, ఏంటి? ఓరా. అమ్మా. కాదు రే, ఈడికి వచ్చాము కదా, దావెట్రా.
హలో. వస్తాను, వస్తాను రా.
ఏయ్.
ఎక్కుతాను ఇప్పుడు.
ఏంది వచ్చాను రా పైన?
ఉడతలే.
దా చూసారా? ఏంటి వచ్చాను రా పైన?
ఉడతాను మా వాడిని.
యాడనే ఉడతలేడా? అవి వచ్చినప్పుడు లొత్తలో పడతాయి నీ కింద.
ఏం బా?
బా, దావ ఈడుంది. ఎట్రా ఎక్కేదిరా?
నరసింహస్వామి దర్శనం.
మర్చిపోయినా, ఈడ గుడి ఎవరున్నారో చెప్పలేదు కదా. నరసింహస్వామి గుడి అంట అబ్బా ఇదే. చెప్దాం అనుకున్నా, మర్చిపోయినాను. మంజుమల్ల బాయ్స్ లోయ ఉండదు చూడరా మంజు, దాంట్లో దూకు. ఆడికి వచ్చినాక మంజు అని వచ్చాము. స్టెప్స్ ఎంత బాగున్నాయి కదా.
బేల్దారులు కట్టలేరు.
అదేం కరెక్టే బా. బేల్దారులు కట్టలేరు ఇంత నీట్గా.
ఆ ముందు పక్క బేల్దారుని అడుగు.
ఆయనకేందో చెక్కులు నాగుడు కూడా. ఇంత కొండ పైన కూడా ఒక గోడ సెట్ చేశారు ఇల్లు రాళ్ళతో. చూపిస్తా చూడు. మేము వచ్చిన రోడ్డు ఇది. జాగ్రత్త మరి. చూడు, ఇంత బాగా గోడలాగా సెట్ చేసి పెట్టారు. ఇప్పట్లో కట్టినట్టు కాదు ఇది. ఇంత బాగా సెట్ చేసి పెట్టినారు చూడు. ఈడ ఉండింది, ఈడ కూడా ఉండిందిరా ఇదే గోడ. పడిపోయింది ఈడ. ఈ నుంచి ఇటు అడ్డు గోడ ఏమో ఉండింది, ఈడికే పడిపోయింది. ఏడ పోతాను రా?
భయం భక్తి ఏం లేకుండా ఇంత దూరం వచ్చాం మేము. మొత్తం ఇంత పైకి వచ్చేసాం స్వామి. ఇంకా ఉందారా? ఇప్పుడు నీళ్ళు లేకపోతే మాది కుక్క సావే, కుక్క కన్నా దారుణంగా ఉంటుంది మాది. ఆడ కనపడుతుందో లేదో మీకు తెలీదు, కింద ఉంది రోడ్డు. మీ ఎక్కిన ప్లేస్ అయితే అదే బా, అదే రోడ్డు. నేను మీతో మాట్లాడకుండా కిందికి పోతే దేవుడు ఉంటా బా. ఇటు చూడ్రి, చూడకుండా వెంట పడిపోయింది కింద. బా, గాలి వస్తుంది రేడా. మీకు గుడి వచ్చింది చూడు, గుడి చూపిస్తా చూడండి. అది వచ్చేసాం గుడి దగ్గరికి అయితే. కింద నుంచి మీకు చూపించింది ఈ గుడే. ఇంకా వచ్చేస్తామో అయితే ముందు పక్కుంది. విగ్రహం ఉందిరా లోపల. ఇదైతే సరిగ్గా కనపడలే, లోపల విగ్రహం ఉంది, నరసింహస్వామి విగ్రహం. మాకున్న లొకేషన్ చూడండి ఎంత బాగుందో. కొండపై నుంచి వ్యూ ఇది. ఎటు చూసినా చుట్టూ కొండలే.
అప్పుడెప్పుడో దిగుదామని చెప్పి ప్లాన్ వేసారు వీళ్ళు. అర్ధగంట అవుతుంది ఇన్ని కూర్చొని ఆడ ఎండ కొడుతుంటే. ఈడు చూడు పనుకొని ఫోటో తీసుకుంటాడు ఈడు. వాడు పోతే వాడు ఏం చేస్తాడో వాడికి అర్థం కాలేదు. పదాం పదాం అని చెప్పి దాదాపుగా అర్ధ గంట నుంచి అనుకుంటానే ఉన్నారు. ఇప్పటి వరకు దిగలేకున్నాం కిందికి.
ఎరా మంజు, ఎట్టుంది పైకి గెలికా? వద్దాం మళ్ళా. ఇది బా, ఈ గుడి కోసం అయితే ఇంత దూరం అయితే పైకి ఎక్కించారు మా వాళ్ళు. తట్టుకోలేకున్నా మేడం, ఎండ మాత్రం దుమ్ము లేపుతుందంటే. ఎండ వస్తాను, ఈ ఫోటోలకు పోజ్ చూడేమి ఇచ్చాడు వాడు. కెమెరామ్యాన్, ఈడు ఆర్టిస్ట్, నేను
ఎడిటర్.
ఎడిటర్ అంట. ఇది బా ఈ రోజు వీడియో.